అన్నా, అన్నా, వాటర్ బాటిల్ తీసుకోమంటన్నా.
భీమ్, నీళ్ళు తాగుతావా?
వద్దు నాన్న.
వద్దంటలే నాన్న.
సరే అన్నా.
భీమ్, నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తా.
సరే నాన్న.
రే, ఆ కేసులో ఒక్క బాటిల్ తగ్గినా నీకు ఇచ్చే డబ్బుల్లో కట్ చేస్తా.
రేయ్, ఒక బాటిల్ ఇవ్వురా.
తీసుకోండి అన్నా.
ఎంత?
10 రూపాయలన్నా.
హలో.
అన్నా, తీసుకోండి అన్నా.
వద్దులే తమ్ముడు, అది మీ నాన్న కొన్నాడు కదా.
అన్నా, ఈ బాటిల్ కొనిండేది మీకోసమే అన్నా.
రే, ఆ కేసులో ఒక్క బాటిల్ తగ్గినా నీకు ఇచ్చే డబ్బుల్లో కట్ చేస్తా.
మీకు చాలా దాహంగా ఉంది కదన్నా, తాగన్నా.
చిన్నపిల్లుడైనా నీ మనసు చాలా గొప్పది నాన్న.
ఒకరు ఆపదలో ఉండేప్పుడు సహాయం చేసేవాడే కదన్నా మనిషి. వెళ్ళొస్తామన్నా. నేను చేసిన పని కరెక్ట్ అయితే లైక్ చేసి సూపర్ అని కామెంట్ చేయండి.
అన్నా, ఏమన్నా ఉంటే ఇస్తారా? నా తమ్ముడు అక్కడ చాలా ఆకిలిగా ఉంది.
రే, ఇంకా బోనీనే కాలేదు, అప్పుడే వచ్చేసావా? ఫస్ట్ పక్కకు వెళ్ళరా. స్వామి రామాని షాప్ ఓపెన్ చేస్తే వీడొచ్చాడు ఏంట్రా? తూ.
అన్నా, బ్రెడ్ ప్యాకెట్ ఉందా?
ఆ, ఉందన్నా. 30 రూపీసే అన్నా, తీసుకోండి.
కేక్ ఒకటి ఇవ్వండి అన్నా.
సరే అన్నా.
రే తమ్ముడు, నీకోసం కేక్ తీసుకుని వచ్చా, తినురా.
అన్నా, దానికంతా మట్టయింది కదన్నా, ఎలా తినాలి?
తమ్ముడు, చాలా కష్టపడి దొరికిందిరా, ఏం కాదులే తిను.
అన్నా, మాకు అమ్మ నాన్నలుంటే ఇంత కష్టం వచ్చేదే కాదు కదన్నా.
నాన్న, ఇదిగో నాన్న, ఇవి తీసుకొని తినండి. ఇలానే మీకు రోజు ఏదో ఒకటి తీసుకొని వచ్చిస్తా.
Thank you అన్నా.
ఈ వీడియో నచ్చింటే లైక్ చేసి సూపర్ అని కామెంట్ చేయండి.
అన్నా, ఒక కేక్ పీస్ ఇవ్వండి.
ఆ అన్నా, వస్తున్నా. అన్నా, చెప్పండి, ఏది కావాలన్నా?
ఇది ఇవ్వండి అన్నా.
ఇదేనా అన్నా?
అన్నా, అది కాదన్నా, దాని పక్కన ఇవ్వు. భలే ఎత్తేసాం కదరా.
డైలీ వెళ్ళాలిరా షాప్కి, భలే కొట్టేశాం కదా.
అన్నా, అన్నా. అన్నా, అన్నా.
చెప్పు నాన్న.
ఒక కేక్ ఇయ్యండి అన్నా.
తీసుకో నాన్న.
రే నవాజ్, ఆ పిల్లోడు చూడ్రా. మనతో డబ్బులు ఉన్నా దొంగతనం చేశాం, కానీ ఆ పిల్లోడు డబ్బులు లేకపోయినా అడుక్కొని తింటున్నాడు. మనలాగా దొంగతనం చేయలేదురా. అన్నా, సారీ అన్నా, అప్పుడు తీసుకోండి అన్నా. ముందు పెద్దల్ని చూసి పిల్లలు నేర్చుకునేవారు, కానీ ఇప్పుడు పిల్లల్ని చూసే పెద్దోళ్ళు నేర్చుకోవాల్సి వస్తుంది. ఈ వీడియో నచ్చింటే లైక్ చేసి సూపర్ అని కామెంట్ చేయండి. అమ్మా, నీళ్ళు తెచ్చి మా తాగడానికి.
ఏంటి, నీకు నీళ్ళు తెచ్చిల్లా నేను?
అది కాదమ్మా.
నీకేం పని ఉందిరా? నీ పని నువ్వు చేసుకునే చేత కాదా?
అన్నా.
సుబ్బు, నీకెన్నిసార్లు చెప్పా వర్క్లో ఉన్నప్పుడు డిస్టర్బ్ చేయొద్దని?
సరే అన్నయ్య, నేను చెప్పేది వినమ్మా.
నువ్వు చెప్పేవన్నీ పనికిమాలిన మాటలే, ఇక్కడి నుంచి వెళ్ళురా.
నీతో అలా బయటికి వెళ్తేనే జనాలు ఏదోలా చూస్తారు, ఇక నీ మాట ఏం వినల్లా?
ఒక్కసారి నేను చెప్పేది వినండి. ఈరోజు నాకు శాలరీ వచ్చింది.
శాలరీ వచ్చిందని ముందే చెప్పాలి కదా నాన్న.
ఇప్పుడు అనిపించుకున్నావురా నా తమ్ముడని. పద, అలా బయటికి వెళ్ళొద్దాం.
ఉండు నాన్న, తాగడానికి నీళ్ళు తీసుకొని వస్తా.
ఒక అబ్బాయికి సమాజంలోనే కాదు, తన కుటుంబంలో కూడా డబ్బుంటేనే విలువ ఇస్తారు. డబ్బుంటేనే మనిషికి సమాజంలో కానీ కుటుంబంలో కానీ విలువ ఇచ్చేది. ఈ వీడియో నచ్చింటే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
అన్నయ్య, రేపు మాకు స్కూల్లో ప్రోగ్రామ్ ఉంది. అమ్మ నాన్న రావట్లేదు, నువ్వైనా రా అన్నయ్య.
సారీ రా, ఆఫీస్ వర్క్ చాలా ఉంది. కావాలంటే నీకు తోడుగా డ్రైవర్ని పంపిస్తాను, పిలుచుకొని వెళ్ళు. కృష్ణ, కృష్ణ. ఏంటబ్బా పిలిచినా రాలేదు, ఎక్కడికి వెళ్ళాడు ఈడు? కృష్ణ.
చెప్పండి సార్.
రేపు భీమ్కి స్కూల్లో ప్రోగ్రామ్ ఉందంట, నువ్వు కూడా తోడుగా వెళ్ళు.
సార్, అదే రోజే మా పాప స్కూల్లో కూడా ప్రోగ్రామ్ ఉంది సార్. నేను కూడా లీవ్ పెడదాం అనుకుంటున్నా సార్.
ఏంటి, నీకు ఈ జాబ్ ముఖ్యమా లేదా ఆ ప్రోగ్రామ్ ముఖ్యమా?
జాబ్ ఏముంది సార్, ఎవరి దగ్గర చేసినా డ్రైవర్ జాబే. నా కూతురు సంతోషం కోసం నాకు ఆ ప్రోగ్రామే ముఖ్యం సార్. మన పిల్లల కోసం రోజు కొద్దిసేపైనా టైం స్పెండ్ చేస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు సార్.
భీమ్, అన్నీ రెడీ చేసుకో, రేపు నీతో పాటు నేను కూడా వస్తాను.
అయ్యి, thank you అన్నయ్య. ఈ వీడియో నచ్చింటే లైక్ చేసి సూపర్ అని కామెంట్ చేయండి.